ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది cancer బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. Cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
బ్రెస్ట్ cancer అసలు ఎలా వస్తుంది అండ్ ఎవరికి వస్తుంది అండ్ దానికి మనకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అండ్ ఎలా ప్రివెంట్ చేయగలుగుతాం. బ్రెస్ట్ cancer అనేది మనము యూజువల్గా ఏంటంటే ఫీమేల్స్లో చూస్తాం అనమాట. మోస్ట్లీ ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉండే ఏజ్ వాళ్ళకి చూస్తాం అనమాట. బట్ ప్రజెంట్ ఎరాలో మనం థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాం బ్రెస్ట్ క్యాన్సర్స్. దీనికి వేరే వేరే కారణాలు ఉన్నాయి. అండ్ ఫీమేల్సే కాదు, మేల్స్లో కూడా మనకు బ్రెస్ట్ cancer అనేవి చూస్తాం. ఎందుకంటే చాలా మంది మేల్ బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా మనం డయాగ్నోస్ చేసాము అండ్ దానికి ట్రీట్మెంట్ కూడా ఇచ్చాము. అండ్ రీజన్స్ ఏంటి, ఇది బ్రెస్ట్ cancer అనేది మోస్ట్ కామన్ మ్యాలిగ్నెన్సీ అనమాట ఇన్ the females. అంటే ఫీమేల్స్లో ఇది కామన్గా ఉండే cancer అనమాట. అండ్ ఇది మోస్ట్లీ అర్బన్ పాపులేషన్లో ఎక్కువ చూస్తాం, ఎందుకంటే వేరే వేరే కారణాలు ఉన్నాయి అర్బన్ పాపులేషన్లో చూడడానికి. అండ్ ఇంపార్టెంట్ థింగ్ is దీనికి ఏంటంటే చాలా చెప్పాను కదా మీకు, ఒబేసిటీ అనే ఒక కారణము, లేదంటే నల్లి ప్యారిటీ అంటే పిల్లలు లేకుండా ఉండకపోవడం, లేదంటే బ్రెస్ట్ ఫీడింగ్ సరిగ్గా ఇవ్వకపోవడం, లేదంటే అర్లీ మెనార్కీ అంటాం అంటే తొందరగా మెన్సెస్ రావడం, లేట్ మెనోపాజ్ అంటాం అంటే లేట్గా సైకిల్స్ ఆగిపోవడం. దీనివల్ల ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది, దానివల్ల బ్రెస్ట్ cancer వచ్చే రకరకాల రీజన్స్ ఉంటాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇది ఒక ఇంకోటి ఫ్యామిలీలో రన్ అయ్యే cancer అన్నమాట. ఫెమిలియల్ హిస్టరీ కూడా ఇంపార్టెంట్. మన మదర్కు ఉందా, గ్రాండ్ మదర్కు ఉందా, ఎవరికి ఉంది, మన సిస్టర్కి ఏమన్నా ఉందా, సో ఈ రీజన్స్ కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే స్ట్రాంగ్ ఫెమిలియల్ హిస్టరీ అనేది కూడా ఉంటుంది ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో. అండ్ హెరిడిటరీ హెరిడిటరీ కూడా ఒక రీజన్, అంటే ఫ్యామిలీస్లో రన్ అయ్యే cancer, because కొన్ని జీన్స్ అనేవి ఉంటాయి, బీఆర్సీఏ అనేది బ్రెస్ట్ cancer జీన్స్, దాంట్లో చేంజెస్ జరిగితే మనకు ఫ్యామిలీస్లో రన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది కూడా మనం రీజన్ కనుక్కోవాలి, అసలు బ్రెస్ట్ cancer ఎందుకు వస్తుంది. ఈ ప్రజెంట్ ఎరాలో టెక్నాలజీస్ ఎంత అడ్వాన్స్ అయిపోయినాయి అంటే మనం we can detect, అంటే మనం డిటెక్ట్ చేయొచ్చు బ్రెస్ట్ cancer దేనివల్ల వస్తుంది, జీన్స్ ఏంటి, ఏమేమి ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఒకవేళ జీన్స్ ఇన్వాల్వ్ అయితే దాని ద్వారా మనం నెక్స్ట్ ఏం చేయాలి, అంటే నెక్స్ట్ మన ఫ్యామిలీలో మన పిల్లలకి ఏం చేయాలి, అంటే ప్రివెంటివ్ మెజర్స్ ఏం తీసుకోవాలి, ఇలాంటివన్నీ మనం ఈ అడ్వాన్స్ టెక్నాలజీ వల్ల మనం కనుక్కోగలుగుతాం. అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఒకవేళ బ్రెస్ట్ cancer వస్తే? యూజువల్గా ఏంటంటే ఛాతీలో గడ్డ ఉందని చాలా మంది ప్రజెంట్ అవుతారు. అండ్ పెరుగుతూ ఉంది సార్, నొప్పి లేకుండా ఉంది. అండ్ చాలా మందికి నిపుల్ డిశ్చార్జ్ అనేది కూడా వస్తూ ఉంటుంది. నిపుల్ డిశ్చార్జ్ అంటే నిపుల్ నుంచి నీరు రావడం కానీ రక్తం రావడం కానీ అలా ప్రజెంట్ అయితే అప్పుడు మనం బేసిక్గా ఫస్ట్ చాలా మంది ఏంటంటే చాలా మంది కన్సర్న్ గైనకాలజిస్ట్ దగ్గర వెళ్తారు, ఎందుకంటే లేడీస్ రిలేటెడ్ ప్రాబ్లం కాబట్టి. చాలా మంది మనకు అల్ట్రాసౌండ్ చేపిస్తారు, అల్ట్రాసౌండ్ ఆఫ్ బ్రెస్ట్ అంటాం. ఛాతీ అల్ట్రాసౌండ్ చేయిస్తే దాంట్లో గడ్డలాగా తెలుస్తుంది. సో ఆ గడ్డలాగా తెలిస్తే నెక్స్ట్ ఏం చేయాలి మనం? గడ్డలాగా తెలిసిన తర్వాత దీనికి మనం బయాప్సీ అనేది చేపిస్తాం. Core needle biopsy or tru cut biopsy అనేది చేపిస్తాం. దాంట్లో మనకు కన్ఫర్మేషన్ అవుతుంది. సో కన్ఫర్మేషన్ అయ్యాక నెక్స్ట్ మనకి ఏంటంటే దీనికి సంబంధించినంత మనకు cancer డాక్టర్ అనేది ట్రీట్మెంట్ చేస్తారు. సో ఏమేం చేస్తారు అసలు? కన్ఫర్మ్ అయితే అయింది అంటే నిర్ధారణ అయింది cancer అనేది, మనకు స్టేజింగ్ ఏం చేయాలి? సో దానికి మనకు చాలామంది మనం యూజువల్గా పెట్ స్కాన్ అనేది చేస్తూ ఉంటాం. అంటే అక్కడే లోకలైజ్డ్ ఉందా, అక్కడి నుంచి శంకలో ఎక్కడైనా వెళ్ళిందా, ఎందుకంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి శంకలోకి స్ప్రెడ్ అవుతాయి. సో అక్కడికి స్ప్రెడ్ అయిందని మనం చూసుకుంటాం. లేదంటే బాడీలో ఎక్కడైనా స్ప్రెడ్ అయిందా, యూజువల్గా ఏంటంటే బోన్స్కి స్ప్రెడ్ అవుతుంది, లేదంటే లివర్కి స్ప్రెడ్ అవుతుంది, లేదంటే లంగ్స్కి స్ప్రెడ్ అవుతుంది, లేదంటే బ్రెయిన్కి స్ప్రెడ్ అవుతుంది. సో ఇవన్నీ చూసుకుంటాం పెట్ స్కాన్లో మనకు. లేదు అక్కడే ఉంది అంటే లోకలైజ్డ్ డిసీజ్ అంటాం, బ్రెస్ట్ వరకే ఉంది శంకలో ఉందంటే మనం యూజువల్గా పేషెంట్కి సర్జరీ అనేది ఆప్ట్ చేస్తాం. సర్జరీ అంటే రకరకాల సర్జరీ ఉన్నాయి. ఇంతకుముందు అంటే మనము బ్రెస్ట్ క్యాన్సర్ అంటేనే రొమ్ము మొత్తం తీసేయాలనేది అనుకునే వాళ్ళం. కానీ present advances breast conservative surgery అనేది వచ్చింది. అంటే కన్జర్వేషన్ అంటే మిగిలించడం, అంటే మన cancer సంబంధించిన పార్ట్ వరకే తీస్తాం, మిగతా బ్రెస్ట్ని మనం మిగిలియచ్చు, అంటే మనం తీయాల్సిన అవసరం లేదు. బట్ ఒక ఛాలెంజ్ ఏంటంటే పేషెంట్కి ఎవరికైనా బ్రెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీ చేస్తే మనం కంపల్సరీగా ఆ లోకల్ ఏరియాలో రేడియేషన్ అనేది తీసుకోవాలి, ఎందుకంటే ఫర్దర్గా రాకుండా ఉండడానికి రేడియేషన్ అనేది ఇవ్వాలి. ఇంకా నెక్స్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయంటే దీనికి కీమోథెరపీ అనేది కూడా ఉంది. కీమోథెరపీ మనం అర్లీ స్టేజెస్లో కూడా ఇస్తాం, సర్జరీ ముందు కూడా ఇస్తాం, సర్జరీ తర్వాత కూడా ఇస్తాం. ఆర్ అడ్వాన్స్ కేసెస్లో అంటే స్టేజ్ ఫోర్ cancer స్టేజెస్లో కూడా మనం కీమోథెరపీ అనేది ఈ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్లో ఇస్తాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం ఎలా ప్రివెంట్ చేయగలుగుతాం, మనం ఎలా ప్రివెంట్ మనం చెప్తాం అందరికీ, అంటే అందరికీ మనము ఎడ్యుకేషన్ ఇవ్వాలి. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన ప్రతి ఫీమేల్స్కి మనం చెప్తాము రొమ్ము ఎగ్జామిన్ చేసుకోవాలి ఇంకో చేత్తో. సో రైట్ అండ్ లెఫ్ట్గా at least once in a three months అంటాము. అంటే రొమ్ము ఎగ్జామిన్ చేసుకుంటే దానికి ఏమైనా గడ్డలు ఉన్నాయా ఏంటా అనేది అర్లీగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఏమైనా ఉంటే అర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మ్యామోగ్రామ్. మ్యామోగ్రామ్ ఒకటి ప్రివెంటివ్ మెజర్స్. ఫార్టీ ఇయర్స్ దాటిన ప్రతి ఫీమేల్ కంపల్సర్లీ ఇయర్లీ మ్యామోగ్రామ్ చేయించుకుంటే ఏమన్నా cancer ఉంటే మనం డిటెక్ట్ చేయొచ్చు అండ్ బ్రెస్ట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు.